అందరికీ నమస్కారం. ఈరోజు మనం సింహరాశి వారికి జూలై 29, 30, 31 తేదీలలో గ్రహస్థితులను బట్టి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయో చూద్దాం. మీ ఆలోచనలు, వ్యక్తిత్వం, వ్యక్తిగత జీవితం, విద్య సంబంధిత సమస్యలు, ఆర్థిక పరిస్థితి, ఆరోగ్య సంబంధిత విషయాలు, పరిష్కార మార్గాలు ఈ 3 రోజుల్లో ఎలాంటి ప్రభావం చూపబోతున్నాయో తెలుసుకుందాం. వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో నీకు పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి వారికి ఈ 3 రోజుల్లో మానసిక ఒత్తిడి మరియు ఆత్మవిశ్వాసం మధ్య వ్యత్యాసాలు కనిపిస్తాయి. మీరు చేసే పనుల్లో ఫలితాలు ఆలస్యంగా రావచ్చు. దీనివలన మీ ఆత్మవిశ్వాసంపై ప్రభావం చూపే అవకాశం ఉంది. మీ మిత్రులు లేదా కుటుంబ సభ్యులు బయట నుంచి మద్దతుగా కనిపించినా లోపల మీరు ఒంటరితనంతో బాధపడే అవకాశం ఉంది. గతంలో మీరు చేసిన కొన్ని తప్పుల ప్రభావం వలన ఈ రోజుల్లో జ్ఞాపకాల బరువు పెరుగుతుంది. దీని కారణం మీరు ఇప్పటికీ గతాన్ని పూర్తిగా వదలలేకపోవడమే. ఇలాంటి సమయంలో మానసిక ప్రశాంతత కోసం ధ్యానం మరియు శ్వాస వ్యాయామాలు ఎంతో మంచివి. ఉదయం కొన్ని నిమిషాలు ధ్యానం చేయడం ద్వారా మీకు అవసరమైన ఉత్తేజం లభిస్తుంది. కొత్త ఆలోచనలు రావడం మొదలవుతుంది. అయితే ఆ ఆలోచనలను అమలు చేయాలంటే ఓర్పు తప్పనిసరి. హితంగా మాట్లాడటం, నెమ్మదిగా నిర్ణయాలు తీసుకోవడం ఇప్పుడే చాలా అవసరం. ఈ రోజుల్లో మీలో ఒక మార్పు మొదలవుతుంది. దీనివల్ల మీరు అనుకుంటున్న దానిపై స్పష్టత వస్తుంది. కుటుంబ సభ్యులతో చక్కగా మాట్లాడడం ద్వారా మీ ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. మానసికంగా ఒక సానుకూల ఆత్మవిశ్వాసం ఏర్పడుతుంది. ఈరోజు ప్రేరణ కలిగించే పుస్తకాలు చదవడం లేదా మంచి మాటలు వినడం ద్వారా మీ ఆలోచనలు స్పష్టతతో నిండిపోతాయి. వీటి వలన మీ నిర్ణయాలు మెరుగవుతాయి. ఒక విధంగా చెప్పాలంటే ఈ 3 రోజుల్లో మీ ప్రవర్తనలో కొన్ని హెచ్చుతగ్గులు కనిపించొచ్చు. ప్రత్యేకంగా మీ మాటలు ఇతరులకు కొంచెం బాధ కలిగించేలా ఉండొచ్చు. అందుకే మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తలు పాటించడం మంచిది. మీలో ఉన్న నేతృత్వ లక్షణం మీ జీవితంలో ఒక మార్గదర్శకంగా ఉంటుంది. మీరు తీసుకునే నిర్ణయాలు ఇతరులు గౌరవిస్తారు, కానీ తక్షణమే అంగీకరించరు. దాంతో మీరు అనుకున్న విషయాలు వెంటనే నెరవేరకపోవడం వల్ల మీరు ఆందోళన చెందుతారు. దీనివలన మీ మనోబలం కాస్త తగ్గపోవచ్చు. ఉదయం నుంచి సంగీతాన్ని వినడం లేదా మంచి పుస్తకాలు చదవడం ద్వారా మీ మైండ్కు మంచి శక్తి లభిస్తుంది. ఈ రోజుల్లో మీ ప్రవర్తనలో కొంత మృదుత్వం కనిపిస్తుంది. ఇతరుల బాధలను అర్థం చేసుకునే శక్తి మీలో పెరుగుతుంది. ఇది మీ సంబంధాలను మెరుగుపరచే అవకాశం ఇస్తుంది. వ్యక్తిగతంగా మీరు నమ్మిన బడి పూర్తి చేసే శక్తి మీలో ఉంది. అయితే కొన్నిసార్లు మీ గర్వభావన ఇతరులను మిమ్మల్ని దూరంగా చూడేలా చేస్తుంది. వినయంతో మాట్లాడడం, ఇతరుల అభిప్రాయాన్ని గౌరవించడం వల్ల మీ నేతృత్వ గుణం ఇంకా మెరుగవుతుంది. ఈ 3 రోజుల్లో వ్యక్తిగత జీవితంలో మిశ్రమమైన అనుభూతులు ఎదురవుతాయి. ఒకవైపు కుటుంబ సభ్యుల నుంచి బయట కనిపించేది దూరంగా అనిపించినా వాళ్ళు అంతర్లీనంగా మీ పట్ల మంచి అభిప్రాయంతోనే ఉన్నారు. మీరు చూపించే స్వభావం వలన కొంత దూరం ఏర్పడే అవకాశముంది. మీరు నిజమైన ప్రేమను ఇవ్వగలుగుతారు. కాని ఎదుటివారి నుంచి ఆ ప్రేమకు స్పందన లేకపోతే మీరు చాలా బాధపడతారు. ఈ రోజుల్లో మీ స్వీయ విలువలపై కూడా కొంత సందేహం కలుగుతుండవచ్చు. మీరు చేస్తున్న పని సరైనదేనా? నా నిర్ణయాలు తప్పా? ఎందుకు నన్ను ప్రశ్నిస్తున్నారు? నేను నిజంగా తప్పు చేశానా? అనే ప్రశ్నలు మీ మనస్సు వెంటాడుతూ ఉంటాయి. ఈ సమయంలో మీ బలహీనత మౌనం, లోపల బాధపడుతూ బయట ఆరామంగా ఉండే ప్రయత్నం చేయడం వాళ్లకు మీరు దూరంగా ఉన్నట్లే అనిపిస్తుంది. మీ జీవితంలో ముఖ్యమైనవారు జీవిత భాగస్వామి లేదా ప్రేమికుడు లేదా తల్లిదండ్రులు లేదా మీ పిల్లలు ఈ సమయంలో మీతో ఎమోషనల్గా కనెక్ట్ కావాలని కోరుకుంటున్నారు. కాని మీరు ఆ బాధను లోపల నెమ్మదిగా భరిస్తూ వాళ్లను బయట వదిలేస్తే ఈ కనెక్షన్ బలహీనమవుతుంది. ఈ 3 రోజుల్లో వాళ్లు తప్పు చేస్తే క్షమించండి. మీరు తప్పు చేస్తే శాంతిగా సర్దుబాటు. జూలై 29 ఈరోజు సింహరాశి వారికి చంద్రుడు భాగ్యస్థానంలో ఉండడం వల్ల భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. కుటుంబ విషయాల్లో ఉదయం కొన్ని మాటల భేదాలు వచ్చినా మధ్యాహ్నానికి పరిస్థితులు మెరుగవుతాయి. ఇంట్లో అందరి మధ్య సమన్వయం అవసరం. ముఖ్యంగా పెద్దవారి మాట వినడం వల్ల ఆంతరంగికంగా ప్రశాంతత కలుగుతుంది. సూర్యుడు స్వగ్రహంలో లాభస్థానంలో ఉండడం వలన ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఖర్చులు పెరగొచ్చు, కానీ అవసరమైన సమయంలో నిధులు అందే అవకాశం ఉంటుంది. ఆదాయానికి సంబంధించి ఆలస్యం కనిపించినా ఊహించని వనరుల నుంచి సహాయం లభించవచ్చు. పాతబాకీలు తీరే సూచనలు ఉన్నా కొత్తగా అప్పులు చేయకుండా జాగ్రత్త వహించాలి. శుక్రుడు వ్యయస్థానంలో సంచరిస్తున్న నేపథ్యంలో ప్రేమ విషయాల్లో నిస్పృహత చోటు చేసుకోనుంది. మీరు ప్రేమిస్తున్నవారి నుంచి తక్కువ స్పందన రావచ్చు. అయితే నువ్వు చూపే నిబద్ధత వారిని ఆకట్టుకుంటుంది. ఒకరినొకరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. పెళ్లి విషయాల్లో తల్లిదండ్రుల ఒత్తిడి ఉండొచ్చు, కాని మీ మనస్సుకు దగ్గరగా ఉన్నవారే సరైన ఎంపిక అవుతారు. బుధుడు కార్యస్థానంలో ఉన్నందున ప్రయాణాలు ప్రయోజనకరంగా ఉంటాయి. ముఖ్యంగా ఉద్యోగం కోసం చేసే ప్రయాణం లేదా కుటుంబ సంబంధిత ప్రదేశాల సందర్శన మానసికంగా ఉపశమనం కలిగస్తుంది. కొంతమంది అనుకోకుండా ధర్మపరమైన ప్రదేశాల తర్ఫత వెళ్లే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు ఈరోజు నెమ్మదిగా సాగుతుంది. చదువుపై మనసు నిలబడకపోవచ్చు, కానీ గురువు లేదా మెంటార్ సలహాతో మార్గదర్శనం పొందగలుగుతారు. మిత్రుల ద్వారా కొత్త శిక్షణ అవకాశాలు వస్తాయి. ఈ రోజు గమనించి నిర్ణయం తీసుకుంటే మంచి ఫలితాలు పొందవచ్చు. ఉద్యోగ రంగంలో ఉన్నవారు ముఖ్యమైన బాధ్యతలు పొందే అవకాశం ఉంది. అయితే వాటిని చక్కగా నిర్వహించాలంటే కొంత ఒత్తిడి అనివార్యం. అనధికారికంగా జరిగే వ్యాఖ్యలతో మానసిక ఒత్తిడి రావచ్చు. సహోద్యోగులతో సంబంధం మెరుగ్గా ఉంచుకోవడం అవసరం. వ్యాపారవేత్తలకు ఈరోజు కొత్త ఒప్పందాల దిశగా అడుగులు వేయాల్సిన రోజు. అయితే అనుమానాస్పద వ్యక్తుల మాటలకెళ్లకుండా పాత అనుభవాల ఆధారంగా నిర్ణయం తీసుకోవడం మంచిది. పెట్టుబడులకు అనుకూల సమయం కాదు. పాత బిల్లు తిరిగ రాబట్టే ప్రయత్నాలు చేయాలి. ఇక సమగ్రంగా చూస్తే గ్రహస్థితులు ఈరోజు మిశ్రమంగా ఉన్నప్పటికీ జాగ్రత్తలు పాటిస్తే మన ఊహించిన దిశగా పరిణామాలు జరగవచ్చు. ఈరోజు ముఖ్యంగా మనస్సుని స్థిరంగా ఉంచుకుని ఒక్కొక్క విషయంలో ఆలోచించి నిర్ణయం తీసుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందవచ్చు. జూలై 30 ఈరోజు చంద్రుడు కర్మస్థానంలో సంచరిస్తుండటంతో నీవు చేసే ప్రతి పని పట్ల జాగ్రత్త అవసరం. కుటుంబ సభ్యులతో సంభాషణలో తేడాలు లేకుండా చూసుకోవాలి. తల్లిదండ్రుల ఆరోగ్యంపై మరింత శ్రద్ధ చూపాలి. చిన్న సమస్యలు పెద్దవిగా మారకుండా ఉండేందుకు సహనంతో వ్యవహరించాలి. పాత విషయాలను తవ్వకుండా నెమ్మదిగా మాట్లాడడం వల్ల మనస్సులో ఉండే విరోధాలు తేలికగా పరిష్కరించవచ్చు. సూర్యుడు లాభస్థానంలో ఉండటం వలన ఈరోజు ధన సంబంధమైన విషయాల్లో ఊహించని మార్పులు కనిపించవచ్చు. ఒక దశలో నిలిచిపోయిన వస్తువు తిరిగా రావచ్చు. కొన్ని ఖర్చులు అవసరం అయితేనేగాని దాచిన డబ్బు ఉపయోగపడుతుంది. గతంలో పెట్టిన కృషికి ఫలితం రావడానికి ఇది సరైన సమయం. శుక్రుడు వ్యయస్థానంలో కొనసాగుతున్నందున ప్రేమ వ్యవహారాల్లో ఆత్మీయత తగ్గనట్టే అనిపిస్తుంది. కానీ ఇది తాత్కాలిక పరిస్థితి మాత్రమే. మనసులోని మాటను నేరుగా చెప్పకుండా సరైన సమయాన్ని చూసి వ్యక్తీకరించడం మంచిది. పెళ్లి సంబంధాలు మాట్లాడే వారికి మధ్యన తేడాలు రావచ్చు. కొన్ని జతలు కుటుంబ అంగీకారాన్ని ఆశిస్తూ నిరీక్షణలో ఉండవచ్చు. బుధుడు నవ్యస్థానంలో ఉండడం వల్ల ప్రయాణ యోగా తక్కువగా ఉంటుంది. అయితే అనివార్యంగా ప్రయాణించాల్సిన పరిస్థితి వస్తే ఆత్మవిశ్వాసంతో సాగాలి. ముఖ్యంగా వాహనానికి సంబంధించి ముందు జాగ్రత్తలు అవసరం. ఆలస్యాలు కలిగే అవకాశాలున్నా చివరికి ప్రయోజనం మిగలుతుంది. విద్యార్థులకు ఈరోజు శ్రమించిన ప్రతిఫలం తక్కువగానే కనిపించవచ్చు. తరగతుల్లో కాన్సంట్రేషన్ లేకపోవచ్చు. అయితే సాయంత్రం తర్వాత మానసిక స్థితి మెరుగవుతుంది. గురువు సలహాతో ముందు పుస్తకాలపై ఆసక్తి పెరుగుతుంది. కొత్త విషయాలు నేర్చుకోవాలనే ఆకాంక్ష ఎక్కువగా ఉంటే ఉపయోగకరమైన సమాచారం లభించవచ్చు. ఉద్యోగరంగంలో ఉన్నవారు ఈరోజు వేళాపాళాలపై దృష్టి పెట్టాలి. ముఖ్యంగా అధికారి ముందు ఆత్మవిశ్వాసంతో కానీ వినయంతో ప్రవర్తించాలి. కొంత ఒత్తిడి ఉన్నా మీ నైపుణ్యం వల్ల ఆ పనులు పూర్తవుతాయి. మీ ప్రయత్నాలను మద్దతు ఇచ్చేవారు గమనిస్తారు. పనితీరు మెరుగుపరిచే సూచనలు వస్తాయి. వ్యాపారవేత్తలకు ఈరోజు స్వల్ప అడ్డంకులు ఎదురయ్యే అవకాశాలున్నా అవి మీ ధైర్యంతో దాటిపోతాయి. కొత్త ఒప్పందాలపై స్పందన రావచ్చు, కానీ వెంటనే ఫలితం ఆశించకూడదు. పాత కస్టమర్లతో సంబంధాలు మెరుగుపరచడం వల్ల తదుపరి లాభాలకు దారితీరుతుంది. ధైర్యంగా ముందడుగు వేయడం వల్ల వృద్ధి దిశగా సాగుతారు. ఈరోజు మొత్తం మీద చూస్తే కొన్ని ఆటుపోటుల మధ్య మీరు చూపించే స్థైర్యం, సహనం, వ్యూహం ఈరోజు విజయానికి ఆధారమవుతాయి. మాటల కంటే ఆచరణలో చూపే నిబద్ధత కుటుంబం నుంచి బయటివారి వరకు అందరికీ నిన్ను గౌరవించేలా చేస్తుంది. జూలై 31 తేదీన సింహరాశి వారికి గ్రహస్థితుల ప్రభావం ఇలా ఉంటుంది. ఈరోజు చంద్రుడు ద్వితీయపాద పూర్వఫల్గుని నక్షత్రంలో మీ రాశిలోనే సంచారం చేస్తున్నాడు. సూర్యుడు కర్కాటక రాశిలో, బుధుడు కూడా అదే రాశిలో ఉంది. శుక్రుడు మీరాశికి బలమైన పదవిలో కుంభరాశిలో ఉంది. మంగళుడు వృషభరాశిలో సంచరిస్తున్నాడు. గురుడు మేషరాశిలో, శని కుంభరాశిలో వక్ర దశలో ఉంది. రాహు మరాశిలో, కేతు కన్యారాశిలో సంచరిస్తున్నారు.
ఈ గ్రహస్థితులు మీ రాశి వారికి ఇలా ఫలితాలను ఇవ్వబోతున్నాయి. ఇల్లు, కుటుంబ సభ్యుల మధ్య స్నేహ బంధాలు బలపడతాయి. సుదీర్ఘకాలంగా ఒడిదుడుకుల మధ్య కొనసాగుతున్న కుటుంబ సంబంధాలు ఇప్పుడిప్పుడే సరిదిద్దుకుంటున్నట్టు అనిపిస్తుంది. పెద్దల సూచనలు తీసుకోవడం వల్ల మంచి మార్పులు కనిపిస్తాయి. ఇంట్లో చిన్నపాటి సామరస్యభావం తలెత్తొచ్చు, కానీ మీరు తట్టుకుని సమాధానం ఇవ్వగలుగుతారు. ధనం అనుకోని ప్రయోజనాలు ఉంటాయి. ఎప్పటినుంచో ఎదురుచూస్తున్న మొత్తాలు తిరిగొచ్చే అవకాశం కనిపిస్తుంది. ఒక ముఖ్యమైన పనికి ఉధృతంగా లావాదేవీలు జరగవచ్చు. ఖర్చులు ఉంటాయి, కానీ అవి అవసరమైన ఖర్చులే. కొంతమందికి భూ సంబంధిత లాభాలు చేరు. ప్రేమ సంబంధంలో బలమైన నమ్మకంతో ముందుకు పోతారు. చిన్నపాటి అభిప్రాయ భేదాలు కూడా ప్రేమ బంధాన్ని బలపరచేలా మారతాయి. మీ నిజాయితీ వల్ల దైవికంగా మద్దతు లభిస్తుంది. ప్రేమలో ఉన్నవారు ఒక నిర్ణయం తీసుకునే పరిస్థితిలోకి వస్తారు. పెళ్లి సంబంధ విషయాల్లో ఒక నమ్మకమైన వ్యక్తి ద్వారా మంచి పరిచయం జరగవచ్చు. పెద్దల అంగీకారానికి దగ్గరవుతారు. ఇంట్లో పెళ్లి విషయమై చర్చలు మొదలవుతాయి. ఇప్పటికే సంబంధం అనుమానంలో ఉన్నవారు కొంత స్పష్టత పొందుతారు. ప్రయాణాలు కావలసినవే. ముఖ్యంగా కుటుంబ అవసరాల కోసం వెళ్లిన ప్రయాణం శుభంగా ముగుస్తుంది. సుదూర ప్రాంతానికి వెళ్లే యోచనలుంటాయి, కానీ ఆలస్యమవవచ్చు. కొందరికి పనిముట్టులో ఉన్న ఆఫీషియల్ ట్రిప్కు పిలుపు రావొచ్చు. విద్యలో చదువులో జాగ్రత్త అవసరం. ముఖ్యంగా ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవాల్సిన సమయం ఇది. నిర్లక్ష్యం వలన చిన్న తప్పులు జరుగుతాయి. కౌశలాలు చూపించగలిగితే ఆశించిన ఫలితాలు సాధ్యమే. పరీక్షలు ఉన్నవారు శ్రద్ధ తీసుకోవాలి. ఉద్యోగవర్గానికి కొత్త బాధ్యతలు ఎదురవుతాయి. మీ పనితీరు మీద ఉన్న నమ్మకం బలపడుతుంది. కొంతమందికి ప్రమోషన్ విషయమై పరిణామాలు అనుకూలంగా ఉంటాయి. ఇంటర్వ్యూలు ఉన్నవారికి మద్దతుగా గ్రహస్థితులు ఉన్నాయి. వ్యాపారవర్గానికి ఊహించని మార్పులు వస్తాయి. ఒక లాంగ్ టర్మ్ ఒప్పందం కుదిరే సూచనలు ఉన్నాయి. మీ వ్యూహాలు విజయవంతమవుతాయి. మరొకరి సహకారంతో ముందుకెళ్లే అవకాశాలు వస్తాయి. పెట్టుబడుల విషయంలో తొందరపడకండి. ఈరోజు మీ మాటల్లో ఆకర్షణ ఉంటుంది. పట్టుదలతో వ్యవహరిస్తే విజయాలు మీవే. భావోద్వేగాలు నిన్నటి కంటే మెరుగ్గా నియంత్రించగలుగుతారు. దేవుని పట్ల నమ్మకంతో ముందుకెళ్తే శుభవార్తలు వినే అవకాశముంది. ఈ 3 రోజుల్లో సింహరాశి వారికి గ్రహస్థితులు అనుకూలంగా ఉండటం వలన కొన్ని శుభవార్తలు వినబోయే అవకాశముంది. ఈ మధ్యకాలంలో ఎదురైన మనోవ్యాకులతలు తగ్గపోతాయి. మనసుకు నచ్చిన విధంగా ఇంటి వాతావరణం మారిపోతుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమగా మాటలు మారిపోతాయి. ముఖ్యంగా తల్లిదండ్రులు మనసుపడి ఆశీర్వదించే అవకాశముంది. కొన్ని పనులు పూర్తిగా ఆగపోయినట్టే అనిపించినా ఈ 3 రోజుల్లో ఒక్కసారిగా ఆ పనులు పాజిటివ్గా మొదలవుతాయి. ముఖ్యంగా ఆర్థికంగా ఎదురు చూస్తున్న కొంత మొత్తం అనుకోకుండా వచ్చేసే అవకాశముంది. పెళ్లికి సంబంధించి వేచి ఉన్న వారికి సంబంధాలు ఊహించని చోట నుండి రావచ్చు. ఒక బంధువు ద్వారా సంబంధాలు మెచ్చుకొని ముందుకెళ్లే సూచనలు ఉన్నాయి. విద్యార్థులకు పరీక్షలకు సంబంధించిన మంచి సమాచారం రావచ్చు. పరీక్ష తేదీలు, సిలబస్ స్పష్టతలు రావడం వల్ల చదువుపై ఫోకస్ పెరుగుతుంది. ఒక ముఖ్యమైన స్కాలర్షిప్ సమాచారం కూడా రావచ్చు.
ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నవారికి ఇంటర్వ్యూ కాల్స్ రావడం, మంచి కంపెనీ నుంచి స్పందన రావడం లాంటి శుభవార్తలు ఉంటాయి. కొంతకాలంగా ప్రేమలో ఉన్నవారికి ఎదురు వ్యక్తి నుంచి స్పష్టత రావచ్చు. కొన్ని అనుమానాలు తొలగపోతాయి. ఒక నమ్మకం ఏర్పడుతుంది. ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అతిథులు రావడం లేదా ఆత్మీయుల నుండి ఫోన్ కాల్స్ రావడం వల్ల ఆనందంగా ఉంటుంది. చిన్న ప్రయాణ సూచనలతో మానసిక ఉల్లాసం కలుగుతుంది. సింహరాశి వారికి జూలై 29, 30, 31 తేదీలలో పాటించవలసిన పరిహారాలు. శని కర్మఫలదాతుడిగా శనిచరుని అనుగ్రహం పొందడానికి రోజు ప్రారంభంలో నీలం లేదా నలుపు వస్త్రాలు ధరించడం మంచిది. శివుని పూజ లేదా నామస్మరణ, ఓం నమః శివాయ జపం చేయడం ద్వారా మానసిక ఆందోళనలు తగ్గపోతాయి. గురువారం రోజు దత్తాత్రేయ స్వామి లేదా సాయి బాబాకి పసుపు పువ్వులతో పూజ చేయడం శుభఫలితాలను ఇస్తుంది. సూర్యునికి అరయదానం ఇవ్వడం వల్ల అనుకున్న కార్యాలు విజయవంతమవుతాయి. ఆదివారం రోజున గోపూజ చేయడం లేదా పసుపు కలిపిన మున్నగ తిండి గేదెలకు పెట్టడం ద్వారా కుటుంబ సంబంధ సమస్యలు తగ్గుతాయి. విద్య, ఉద్యోగం లేదా వ్యాపార సమస్యలకు పరిష్కారం కావాలంటే వివేకానందుడి జీవితం చదవడం లేదా ఆయన చెప్పిన సూక్తులు వినడం శక్తిని అందిస్తాయి. ఇంటి దక్షిణ దిశలో ఎరుపు కుంకుమతో చక్రం గుర్తువేసి పుష్పంతో పూజించడం ద్వారా ఇంట్లో శాంతి ఏర్పడుతుంది. పూర్వీకుల ఆశీర్వాదం కోసం పితృదేవతలకు దక్షిణ దానం చేయడం మంచిది. గురుమంత్రాన్ని నిత్యం 11 సార్లు జపించడం మంచిదైన మార్గాన్ని చూపిస్తుంది. చివరిగా వృధా ఖర్చులు తగ్గించుకుని సాధ్యమైనంతవరకు గోసేవలో పాలుపంచుకోవడం ద్వారా అధిక శుభఫలితాలు అందుతాయి. ఈ పరిహారాలు భక్తిశ్రద్ధలతో పాటిస్తే ఈ 3 రోజుల్లో మార్పు స్పష్టంగా కనిపిస్తుంది. గత కర్మల నుంచి వచ్చే ప్రతికూలతలు తగ్గుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఓం నమః శివాయ. ధన్యవాదములు.